నమస్తే, welcome to TBR TV news. Andhra Pradesh రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య, ప్రగతిశీల మహిళా సంఘం, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జన చైతన్య యాత్ర ఏప్రిల్ 14వ తేదీ నాడు మొదలై ఈ నెల 5వ తేదీ వరకు సాగి శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామంలో ముగిసింది. విజయవంతంగా సాగిన జన చైతన్య యాత్ర సందర్భంగా 5 ప్రజా సంఘాలు తరపున ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు నేతృత్వంలో స్థానిక ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా కర్నాకుల మాట్లాడుతూ నెల్లూరు జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామం వరకు సాగిన జన చైతన్య యాత్ర ద్వారా అనేక జిల్లాలు, మండలాలు పర్యటించిన క్రమంలో అనేక ప్రజా సమస్యలు తమ దృష్టికి వచ్చాయని అన్నారు. జన చైతన్య యాత్రను జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ విప్లవ అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ సహాయ కార్యదర్శి కడితి సతీష్, ఏఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచే అంజిబాబు, ఏపీఆర్సీఎస్ నాయకులు దేశెట్టి సురేష్, డాన్ సీను తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల నేను మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ రాజకీయ జాతరలో జన చైతన్య యాత్ర నెల్లూరు నుంచి శ్రీకాకుళం బొడ్డపాడు వరకు చేపట్టాం. ప్రధాన కారణం ఇందులో ఏముందంటే ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు, నీళ్లు ఏమీ లేవు. అందుకే మేము ప్రధానంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో ప్రత్యేక హోదా తెస్తానని చెప్పి నాకు ఎంపీలు ఇవ్వండి నేను తెస్తానని చెప్పి జగన్ గారు అన్నారు. ఎంపీలు ఇచ్చారు, అది కాలే. చంద్రబాబు నాయుడు గారు నాకు అధికారంలో ఇవ్వండి, నేను రాజధాని కట్టేస్తాను, మోడీ గారిని ఒప్పిస్తాను అన్నారు. అమరావతి రాజధాని ఓపెనింగ్కి ఆయన ఒక కుండ నీళ్లు పట్టుకొచ్చారు తప్ప 1 లక్ష కోట్లు, ఒక 50,000 కోట్లు ఆయన తేలేదు. ఒక కుండ నీళ్ళతో సరిపెట్టుకున్నారు. అందుకే మన రాష్ట్రానికి ఒక హాస్పిటల్ లేదు, మంచి కార్పొరేటు కంపెనీలు లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగం లక్షల మీద ఉంది. రాజధాని లేని రాష్ట్రం భారతదేశంలో ఏదైనా ఉంది అంటే అది ఒక ఆంధ్రప్రదేశే. ఆ రాష్ట్రం మొత్తం మన భారతదేశంలో వెనకబడ్డ ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది మందే. ఎందుకంటే అటు కర్నూలు ఏరియా అంతా నీళ్ళు లేక, నిధులు లేక, ప్రాజెక్టులు లేక వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వలస జీవితాలు గడుపుతున్నారు. అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కూడా వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటలు లేవు, ఏమీ లేవు, నీళ్లు లేవు. అక్కడ ప్రధానంగా కిడ్నీలు పాడైపోతున్నాయి. దాని గురించి కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ప్రధానంగా ఇందులో మా ఏజెండా ఏంటంటే ప్రధాన ఇష్యూస్ని ప్రజల్ని ప్రతిఘటించండి, ప్రజలు నిలదీయండి, ప్రజా సమస్యలు అడగండి. పోలవరం లాంటి ప్రాజెక్టులు తీసుకుని వందలాది గిరిజన గ్రామాలు ఖాళీ చేయించారు. భూములు రైతులు కోల్పోయి ఇవాళ బిచ్చగాళ్ళ తయారయ్యారు. రైతులంతా కూడా వాళ్ళకి 2 లక్షలు 3 లక్షలు వచ్చుకున్నారు. పోలవరం ప్రాజెక్టుకు వచ్చినట్టు వేల కోట్లు ఈ రాజకీయ నాయకులకి ఒక వజ్రంలా ఉపయోగపడుతుంది తప్ప ఇందులో పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేసి 20 ఏళ్ళు అయింది, పురోగతి లేదు, గతి లేదు, పురోగతి కూడా లేదు. వీళ్ళ వల్ల కూడా అంత ప్రాజెక్టులు కట్టలేరు. అందుకే ఈ విషయాలన్నీ కూడా ఒక రాజధాని లేని రాష్ట్రం అని ఒక పక్క, రాష్ట్రానికి సంబంధించిన నిధులని, ప్రత్యేక హోదా అని, విశాఖ లాంటి ఉక్కుని వాళ్ళ పాపం ఉన్నది ఆంధ్రప్రదేశ్ లేదని అంటే అది ఒకటే ఉంది, దాన్ని కూడా ప్రైవేటు పరం చేయాలి, కార్పొరేటివ్ శక్తులకు అప్పచెప్పాలని బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. దాన్ని కూడా విరమించుకోవాలి. ఈ రాజకీయ పరంగా ఈ టైంలో సరైనటువంటి అది మేము ప్రైవేట్ పరం చేయమని ఒక సంతకం పెట్టి కాగితం రాసివ్వాలని ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా సందర్శించాం మొన్న, దానికి కూడా వాళ్ళ సంఘీభావం తెలియజేస్తాం. విశాఖ ఉక్కు మనకు ప్రత్యేక రైల్వే జోను, నెల్లూరు నుంచి బొడ్డపాడు వరకు కూడా చనిపోయినటువంటి ఎన్కౌంటర్లో చనిపోయిన, అనారోగ్యంలో చనిపోయిన అమరవీరులందరికీ జోహార్లు అర్పించాం. అలాగే అంబేద్కర్ గారికి కూడా ఆయన సామాజిక విప్లవకారుడిగా గుర్తించి ఆయనకు కూడా దండలేసి వెళ్ళాం మొత్తానికి. అలాగే చుండూరు వీరు మా ముతవీరులకి అలా స్తూపం దగ్గరికి వెళ్ళి వాళ్ళకి లాల్సలం చెప్పి వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి న్యాయం జరగాలి, న్యాయం జరగట్లేదు చిన్న చిన్న కోర్టుల్లో అని చెప్పి అది కూడా డిమాండ్ చేసాం. అలాగే కారంచేడు ముతవీరులు కూడా మేము జోహార్లు అర్పించాం. అలాంటి ఘటనలు మరోసారి దేశంలో జరగకుండా యాక్షన్ తీసుకోవాలనేది మేము ప్రధాన డిమాండ్ చేసాం. అలాగే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి బొడ్డపాడు మేము ఎందుకు ఎంచుకుంటాం? బొడ్డపాడు అనేటువంటి త్యాగాలతో కట్టినటువంటి ఊరది. అక్కడ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జీడిపిక్క రైతు తీవ్రమైన సంక్షోభంలో ఉన్నారు. జీడిపిక్క రైతుని ఆదుకోవాలి ప్రభుత్వాలు, వాళ్ళకు రేటు ప్రకటించాలి. మొత్తం భారతదేశంలో ఉండే వ్యవసాయ రంగం అంతా సంక్షోభంలో ఉంది, వాళ్ళకు ఒక రేటు కావాలని రైతాంగం కొట్లాడుతున్నారు. కార్మిక సంఘ చట్టాలన్నీ 47 చట్టాలు ఎత్తేసారు. ఈ అన్నిటి మీద కూడా మేము ప్రధానంగా ఏది నల్ల డబ్బు, ప్రధానమంత్రి గారు నల్ల డబ్బు తెస్తాను, ఈ దాచుకున్న డబ్బు ఒక్కొక్కరు తెచ్చి 15 కోట్లు వేస్తాను అన్నాడు, అది కూడా 15 లక్షలు వేస్తాను, సారీ 15 లక్షలు వేస్తాను, అది కూడా వేయలేదు. అలాగే ప్రధానంగా అనేక ఇష్యూస్ మీద మేము ఖచ్చితంగా ప్రజలను చైతన్యం చేసుకుంటూ ఒక 200 సభల్లో పాల్గొని ఇప్పుడు ఎలా ఈ దేశం పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, డబ్బులు మార్పు తీసుకొచ్చిన తర్వాత దేశంలో ఎన్ని డబ్బులు తీసుకున్నారు, ఎన్ని డబ్బులు తీసుకుని ఎన్ని డబ్బులు గుద్దారు, ఈ సంక్షోభంలో దేశం ఉంది. ఈ అలాగే ఆయన వచ్చిన తర్వాత కార్పొరేటివ్ శక్తులు అప్పులు 10 లక్షల వేల కోట్లు కొట్టేశాడు. రైతాంగం గురించి పట్టించుకోలేదు, రైతాంగం అప్పులు కూడా కొట్టలేదు ఆయన. ఈ విషయాలు అన్నిటి మీద కూడా మేము మొత్తం ఈ 200 సభల్లో ప్రసంగించి ప్రజలకు న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలి. ఈ రాష్ట్రాన్ని ఆదుకోవడానికి మనం ప్రధానమంత్రి గారి గంట పని. ఈ ముగ్గురిని కూర్చోబెట్టంటే ఈ ముగ్గురు కూడా మన కేంద్రంలో ప్రధానమంత్రి గారికి సపోర్టు, ఈ ముగ్గురు ఎంపీలు కూడా. ఇందులో మళ్ళీ ముగ్గురికి వ్యత్యాసం లేదు, జగనన్నకి, చంద్రన్నకి, పవన్ అన్నకి, ఈ ముగ్గురు మోడీ గారి మనుషులే. అలాంటప్పుడు ఈ ముగ్గురిని కూర్చోబెట్టి రాజధానిని ఒక నిర్ణయం తీసుకుని మనకు 1,00,000 కోట్లు రిలీజ్ చేసి రాష్ట్రాన్ని ఆదుకోవాలనేది ప్రధాన మా డిమాండ్.